Hi friends, welcome to mana madhusri channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియోలో మా పొలము ఇంకా ఒక చెరువు దగ్గరికి వెళ్తున్నాము. సో యాక్చువల్గా పొలం దగ్గరికి అనుకున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళాము. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, మీకు కూడా చాలా నచ్చుతుందని చెప్పేసి ఈ వీడియో మొత్తం కూడా నేను షేర్ చేస్తున్నాను. సో చూసేయండి. ఇప్పుడైతే ఇప్పుడు మేము దారిలో ఉన్నాము, మా పొలానికి వెళ్ళే దారిలో ఉన్నాము. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో మీరు కూడా చూడండి. అలాగే మన ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ ఐకాన్ వస్తుంది, అది కూడా ప్రెస్ చేయండి. ఇక్కడ నుంచి అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటరు అలా ఉంటుందన్నమాట డిస్టెన్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము ఒక టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తారు ఆ టెంపుల్ కూడా. ఆ టెంపుల్ అయితే చాలా ఫేమస్. సో మేము ఈ సండే వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో వెళ్తే ఖచ్చితంగా షూట్ చేస్తాను. ఇదేంటంటే ఒక అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఏమైనా మొక్కులు అలాంటివి చెల్లించుకుంటే మంచి జరుగుతుంది అని అనుకుంటారు. దాని పక్కనే ఒక కాలేజ్ కూడా ఉంది. ఇది బెల్లంకొండ కాలేజ్ అనమాట, ఇంజనీరింగ్ కాలేజ్. ఇది చాలా ఫేమస్ కాలేజ్ అనమాట ఇక్కడ ఉన్న ఏరియాలో. సో చాలా పెద్ద కాలేజే. సో మొత్తం చెట్లు ఉన్నాయి. మీకు కాలేజ్ మొత్తం క్లియర్గా తెలీదు. ఇంకా మా హౌస్ మీద నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. నేను ఈసారి చూపిస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట. కాకపోతే మొత్తం చెట్లు ఉండడం వల్ల మీకు కొంచెం క్లియర్గా తెలియలేదు. ఇక్కడ దారిలో అయితే ఇక్కడ ట్రాక్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదేంటంటే మా ఊరు దగ్గర నుంచి ప్రకాశం డిస్ట్రిక్ట్కి ఒక ట్రాక్ వేశారు, రైల్వే ట్రాక్. ఇది మొత్తం కూడా మా సైడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం కూడా వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ కంప్లీట్ అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్లే, ఫినిష్ అయిపోయినట్లే. సో ఇది మొత్తం కూడా జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరకేనమాట ఇంకా మా చేను. సో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా నా నిన్న మొత్తం కూడా వర్షం పడింది, దానివల్ల ఇంకా కొంచెం మొత్తం గుంతలు అలా ఉంటాయి కదా. సో ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి బైక్ మీద వెళ్ళాము. మీకు కనిపిస్తుంది కూడా మొత్తం వాటర్ వాటర్గా అక్కడక్కడ అలా ఉంది. సో మొత్తానికి మేము ఇంకా మా చేను దగ్గరికి వచ్చేసాము. సో ఇటు సైడ్ ఏమో మా ఇంటి పక్కన వాళ్ళదేనమాట ఈ చేను ఇప్పుడు మీరు చూసింది. దాంట్లో పొగ నారు వేశారు. సో ఇప్పుడైతే మేము మేము వేసిన పంట ఏం వేసాము అనేది ఇప్పుడు ఈ చేలో మీరు చూస్తారు, ఓకేనా. సో ఇక్కడికి మేము వచ్చి అయితే వన్ ఇయర్ అలా అవుతుందన్నమాట. లాస్ట్ సంక్రాంతికి వచ్చాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా మా పం పంట వేసామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చాము. మేము ఇంకా లోపలికి కూడా వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మేమే తీసుకొని మేమే వేసుకుంటున్నాము ఇంకా మా పొలంలో. ఇక్కడ మీరు చూస్తున్నదైతే మినుములు అనమాట.
ఇప్పుడు ఈ దీనికన్నా ముందు పెసలు వేసాము, అవి పండినవి తీసుకొని కూడా వెళ్ళి అమ్మడం కూడా జరుగుతుంది. సో ఈ దీంట్లో ఒకేసారి ఇంకా నిమ్మ కూడా వేసాము. యాక్చువల్గా నిమ్మ వేయడానికే మేము కౌలుకి ఎవరికి ఇవ్వలేదు. దాని తర్వాత ఏంటంటే అది ఒక్క పంటే కాకుండా రెండు పంటలు వేసుకోవచ్చు అని చెప్పేసి దీంట్లో మినుము వేశారు. సో చాలా బాగా మొత్తం వేసిన మొక్కలన్నీ కూడా మొత్తం బతికాయి. కాకపోతే ఇంకా వీటికి మందు అనేది వేస్తూ ఉండాలి. ఇప్పుడు వర్షం పడింది, నిన్నే ఇది మొత్తం క్లీన్ చేశారు. అంటే ఏమంటారు, వాటిల్లో కొంచెం పిచ్చి మొక్కలు కలుపు అంటారు కదా, వాటిని అన్నీ తీసేసి ఇక్కడ ఇప్పుడు మందు జల్లాలంట. రేపు జరుగుతుంది అది. సో ఇక్కడ ఒక మట్టి కుప్ప ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. శ్రీరామ్ ఏమో అది ఏదైనా పాములు పుట్టేమో అని అన్నాడు, కానీ మా మామయ్య ఆల్రెడీ నాకు చెప్పారనమాట, ఇక్కడ మట్టి తోలిచ్చాము, దాంట్లో కొంచెం మిగిలింది ఇక్కడ కుప్ప వేసాము అని చెప్పేసి చెప్పారు. ఇది ఇంటికి తీసుకెళ్ళి చిన్న చిన్న ప్లాంట్స్ కూడా వేసుకోవడానికి ఉంటుంది. సో అందుకని ఈ మట్టిని మటుకు ఇలా కుప్పలాగా అలాగే ఉంచేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు చాలా సాఫ్ట్గా ఉంది. అసలు లడ్డు మొత్తం చుట్టడానికి ఎలా అవుతుందో అలా ముద్దలు ముద్దలుగా మనకి ఎలా షేప్ కావాలంటే ఆ షేప్కి వచ్చేస్తుంది. చాలా బాగుంది. దాని తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళాము. ఇది మొత్తం కూడా నా నిమ్మ మొక్కలు వేశారు, అక్కడక్కడ వేశారు. ఇంకా దాని తర్వాత పక్కన ఉన్న ప్లేస్ మొత్తం కూడా మినుము వేశారు. ఇక్కడైతే ఒక ఏమంటారు వేప చెట్టు ఉంది. ఇది పెద్దదైతే చాలా బాగా నీడొస్తుంది కూడా. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ మా అత్తయ్యను మా వాళ్ళ కూతురు ఉన్నారు, అంటే నాకు ఆడబిడ్డ అవుతుంది. సో వాళ్ళు ఉన్నారు. దీని పక్కన మీకు ఇప్పుడు వరి చూపిస్తున్నాను కదా, ఇదేమో శ్రీరామ్ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళది, అంటే మా పెద్ద మామయ్య వాళ్ళది అనమాట. సో వాళ్ళది ఇది చాలా బాగుంది కదా. దీనికి కింద కూడా ఇంకొకటి ఉంది, అది దాంట్లో ఏమో కంది వేశారంట. ఈ వరి కింద చేలోని కంది కూడా వేశారు. ఆ కంది కూడా మా పెద్ద మామయ్య వాళ్ళదేనమాట. ఇక్కడ సైడ్స్కున్న గడ్డి మొత్తం కూడా మా అత్తయ్య కోసేస్తుంది. ఇంకా మనం వెళ్ళడానికైనా అలా బాగుంటుంది. దాంతోపాటు గేదెలకి కూడా కొంచెం మేత వస్తుంది. ఇక్కడ మటుకు మొత్తం చాలా తిక్కుగా ఉంది కదా, అసలు కిందకి వెళ్తే మటుకు, కింద కూర్చుంటే మటుకు మనకి గాలి కూడా రాదు, అంత తిక్కుగా పెరిగిపోయాయి ఈ కంది అంతా కూడా. ఇదైతే దాదాపుగా త్రీ మంత్స్కి వస్తుంది చేతికి, అంటే సంక్రాంతి టైంకి మనకి పంట అనేది చేతికి వస్తుంది. దాదాపు అన్ని పంటలు అలాగే వస్తాయి అన్నమాట. అంటే వరి ఇంక్లూడింగ్ ఈ పంట కానీ మినుములు కానీ అవన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో ఈ కంది ఒకటి చూపించాను ఈరోజు మీకు, ఇంకా వరి ఒకటి, ఇంకా మినుములు, ఇంకా లెమను, ఇంకా స్టార్టింగ్లో చూపించాను కదా ఒక పంట, అది పొగనారు. సో అది ఒక పంట, మొత్తం ఫైవ్ చూసాము. చాలా బాగుంది నాకైతే. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవే కాబట్టి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా శ్రీరాము ఇంకా శ్రీయాన్ కూడా వచ్చేసారు ఇక్కడికి. ఇంకా మీరు ఎందుకు తీసుకొచ్చారు అసలు వాడిని అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు ఇంకా అరుస్తున్నారనమాట.
ఇంకా మేము ఈరోజు రాకపోతే ఇంకా మేము ఎల్లుండి వెళ్ళిపోతున్నాము ఇంకా బెంగళూరు. సో అప్పుడు ఇంకా మేము మళ్ళీ వచ్చేసరికి అవన్నీ పెద్దవి అవుతాయి, ఇంకా రావడానికి అవుతుందో లేదో కూడా తెలియదు. అందుకని మేము ఇప్పుడే రావడం జరిగింది. సో నిన్న వర్షం పడింది, యాక్చువల్గా నిన్న రావాలి, నిన్న వర్షం పడింది. సో ఇంక ఈరోజు కూడా రాకపోతే ఇంకా మాకు అవ్వదు అని చెప్పేసి ఈరోజు వచ్చాము. ఇంక ఇక్కడ ఒక డిస్కషన్ కూడా జరిగింది. ఇక్కడ వండుకొని ఫుడ్ ప్రిపరేషన్ అంతా ఇక్కడ చేసుకొని తింటే చాలా బాగుంటుందని చెప్పేసి ఖచ్చితంగా ఈసారి వస్తే మటుకు ప్లాన్ చేస్తాను. నాకైతే చాలా ఇష్టము ఇక్కడ పొలాల్లో వండుకొని తినడం. ప్యాకింగ్ చేసుకొని వచ్చి తినడం కన్నా వండుకొని ఇక్కడే కూర్చొని తినడం చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుందని నా ఫీలింగు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏమైనా ఇలాంటి థాట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేము ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు కూడా ఉంది, అది శ్రీ శ్రీరామ్ వాళ్ళ మమ్మీ వేశారంట ఆ చెట్టు. సో నాకు కూడా తెలీదు, ఇప్పుడే వచ్చాను. నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను ఈ పొలం మొత్తం. ఇప్పుడు నా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇంతసేపు ఉండడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు కౌలుకే ఉన్నాయి. సో మేము జస్ట్ అలా రోడ్డు మీద చూసేసి వెళ్ళే వాళ్ళం, కానీ ఇంత లోపలికి వచ్చి ఇంతసేపు స్పెండ్ చేసింది కూడా ఎప్పుడూ లేదు. ఇంక ఇక్కడ నుంచి ఇంక ఇప్పుడు కొంచెం మళ్ళీ బయటకు వెళ్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఇందాక మేము చూపించలేదు, ఇక్కడ ఒక టెంట్ లాగా వేశారు మా మామయ్య. ఇక్కడ ఏంటంటే కొంచెము ఫుడ్ తినడానికైనా ఎప్పుడైనా పొలంలో మందులు అలాంటివి కొడుతుంటాం కదా, అలాంటప్పుడు ఆ ప్లేస్లో ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి అలా నీడపట్టుగా వేశారు. ఇంకా దాని తర్వాత నేను బయటకు వచ్చేసాను, వీళ్ళేమో ఇంకా షార్ట్కట్లో ఎక్కేశారు. సో తర్వాత ఇంకా నేను వచ్చేసరికి శ్రేయాన్ అయితే ఒక టాక్ ట్రాక్టర్ ఎక్కి ఇక్కడ కూర్చొని ఇంకా గేమ్స్ ఆడుతున్నాడు. అది చెప్పాను కదా మా ఇంటి పక్కన వాళ్ళదని, వాళ్ళు కొంచెం రిలేటివ్స్ అని అంట. నాకైతే చాలా బాగా మాట్లాడతారు వాళ్ళ మదర్ వాళ్ళైతే ఎప్పుడు వెళ్ళినా కానీ, అంటే నాకు అత్తయ్య వరసే అవుతారు, చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళదేనమాట ఆ చైన్ కానీ ఈ ట్రాక్టర్ కానీ చాలా బాగుంది. సో మావాడైతే చాలాసేపు ఎంజాయ్ చేశాడు, అసలుకి పల్లెటూరిని చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మేమేమో ఇంకా ఎలా ఉంటాడో ఏంటో అని చెప్పేసి అలా అనుకున్నాము, కానీ వీడు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా వంద రెట్లు ఎంజాయ్ చేశాడనమాట. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక చెరువు దగ్గరికి వెళ్దామని, ఇక్కడ నుంచి వెళ్ ఇంకా లెవెన్ అయింది ఇప్పటికి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫుడ్ ప్రిపరేషన్ చేయాలని చెప్పేసి అనుకున్నాము, కానీ మళ్ళీ ఇంకెప్పుడు వస్తామో ఏమో అని చెప్పేసి మళ్ళీ చెరువు దగ్గరికి వచ్చాము. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు వెళ్ళబుద్దే కాలేదు, చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి ఎలా ఉందనేది. ఈ చెరువు అయితే ఇది ఈ మధ్యనే ఇదంతా కూడా చేశారనమాట. ఏంటంటే కొండల మీద నుంచి వచ్చిన వాటర్ కానీ ఇక్కడ మొత్తం పొగనారు అలా వేసుంటారు కదా పొగాకు చెట్లు, అప్పుడప్పుడు ఇది అంత ఈ ఏరియాలో ఎక్కువ వర్షాలు పడవు, ఈ సంవత్సరం బాగా పడ్డాయి అన్నమాట. సో అందుకని ఆ వాటర్ మొత్తం వేస్ట్ అవ్వకుండా ఇలా మొత్తం కూడా కొంచెం ఇలా లోతుగా మట్టి అంతా లోడేసి కొంచెం ఇలా చేశారు కాలువలాగా. సో ఇక్కడ నుంచి వాటర్ అంతా కూడా చుట్టూ ఉన్న పొలాలకి సప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ఊర్లో వాళ్ళే మొత్తం కూడా ఇలా చేసుకోవడం జరిగింది. నాకైతే ఈ ప్లాన్ చాలా బాగా నచ్చింది. ఇంకా మనం ఎప్పుడైనా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలంటే ఇంకా చాలా దూరం వెళ్ళకుండా ఇట్లా దగ్గరలో ఉంటే బాగుంటుంది కదా. ఇలా వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చింది. ఇలా పల్లెటూరులో ఇంత ఫ్రెష్గా అయితే నేను ఈ మధ్య కాలంలో ఎక్కడ చూడలేదు. ఎందుకంటే నేను మా ఊర్లో కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే అవి ఏంటంటే బ్రిడ్జిలో లాగా ఉంటాయి, వాటిలో దిగలేము. ఇలా దిగే వాటిలో ఏమో ఎక్కువ వాటర్ అంత బాగా కూడా ఉండవు అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళు కిందకి కూడా దిగి ఈ మధ్యలో అక్కడ కనిపిస్తుంది కదా కొంచెం మట్టి కుప్పల్లాగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళడం జరిగింది. మావాడు కూడా అసలు రాలేదు, గంటలు గంటలు దాంట్లోనే కూర్చొని ఉన్నాడు. తర్వాత జలుబులు కూడా అయినాయి, అంటే వర్షాలు పడుతున్నాయి, ఇంకా కొంచెం ఫుడ్ కూడా ఉంటుంది కదా, సో అలా కొంచెం స్వీట్స్ అలాంటివి తింటూ దానివల్ల మొత్తం ఎఫెక్ట్ కొట్టేసింది. కాకపోతే వన్ డేనే ఇంకా సెట్ అయిపోయారు. మళ్ళీ వన్ డే మొత్తం కొంచెం తుమ్ములు అలా వచ్చేసాయి. కానీ ఇంకా ఇలాంటి మళ్ళీ మనం ఇంకా బెంగళూరులో అయితే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, ఇంకా అసలు ఉండవు కూడా అక్కడ. ఒకవేళ ఉన్నా కానీ ఇంకా ఏం ఎగ్జిబిషన్స్ అలాంటి టైప్లో ఉంటాయి కదా, సో మనం అంత దూరం కూడా వెళ్ళము. ఇంత పీస్ఫుల్గా ఉంది అంటే నాకు చాలా బాగా నచ్చింది. అసలు జనాలు కూడా ఎవ్వరు లేరనమాట, చాలా బాగుంది. అంటే పల్లెటూరులో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంకా గుంపులు గుంపులు అయితే ఉండరు కదా. నాకైతే బాగా నచ్చింది ఇక్కడ. నేను కూడా ఇక్కడ దగ్గరకు వచ్చేసాను వీళ్ళ దగ్గరికి. నేను ఎక్కువసేపు ఉండలేదు, జస్ట్ కొంచెం సేపు ఉండి బయటికి వెళ్ళిపోయాను. మళ్ళీ నా బట్టలన్నీ తడుస్తాయని చెప్పేసి నేను వెళ్ళిపోయాను బ్యాక్కి. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాననే చెప్పొచ్చు. వీళ్ళైతే ఇంకా కాసేపు కూర్చొని వాటర్ వాటర్లో కూర్చొని ఆడడం కూడా జరిగింది, అంత బాగుంది. ఇది ఎంతవరకు ఎంత దూరం తీశారనేది నాకైతే క్లియర్ లేదు, చూడ్డానికైతే చాలా దూరమే ఉన్నట్లుంది. కానీ నాకైతే ఓన్గా అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇంకా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి నుంచి మొత్తం మ్యూజిక్ వస్తుంది.
ఈత కొట్టండి, మేము కూడా వస్తాం.